శివుడి తల ఆ గుహని తాకితే సృష్టి నాశనం. పాతాళ ద్వారం అసలు రహస్యం తెలుసుకుందారండి. పాతాళ భువనేశ్వర ఆలయం సముద్ర మట్టానికి 1350 మీటర్ల దిగువన ఉంది. ఇది భువనేశ్వర్ సమీపంలో ఉంది. దీనిని శివుడికి అంకితం చేసిన ఇక్కడ ఈ గుహలో 33 కోట్ల దేవుళ్ళు మరియు దేవతలు ఉన్నారని నమ్ముతారు. ఒక సన్నని సొరంగ మార్గం ద్వారా గుహలోకి వెళుతున్నప్పుడు స్టాలగ్మైట్ రాతి నిర్మాణాలు మరియు వివిధ దేవతలు చెక్కిన చిత్రాలను చూడొచ్చు. ఈ ఆలయం Gangolihat ఉత్తర తూర్పు దిశ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరియు ఇక్కడ నుంచి రాజ్రంభ, పంచాచులి, నందాదేవి మరియు నందాఘాట్ పర్వత శిఖరాల సౌందర్యాలను మనం వీక్షించవచ్చు. ఈ ప్రాంతంలో మతపరమైన ప్రభావం చాలా ఎక్కువగా ఉండటం వల్ల దీనిని పవిత్రమైన చార్ధామ్కు సమానంగా దీనిని భావిస్తారు. కొత్త ప్రపంచం, కొత్త సృష్టి, కొత్త యుగం మొదలవుతుంది. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. హిమాలయాల్లోని ఓ గుడిలో ఆ పరమశివుని లింగం ప్రతి సంవత్సరం పెరుగుతుందట. ఈ శివలింగం ఆ గుహ పైభాగాన్ని తాకితే ఆ రోజే చివరి రోజు అవుతుందని, మళ్ళీ సత్యయుగం మొదలై కొత్త యుగం, కొత్త సృష్టి వస్తుందని ఈ గుహ స్థానికులంటున్నారు. ఇంతకీ ఆ గుహ ఏంటి, ఆ గుహ రహస్యం ఏంటో తెలుసుకుందాం. భూగర్భ శివుడు, 33 కోట్ల దేవతలు, 90 అడుగుల లోతులో 163 మీటర్ల పొడవుతో కొన్ని గుహల సముదాయంగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పితోర్ఘర్ జిల్లాలోని గంగోలిహాట్కు 14 కిలోమీటర్ల దూరంలో గల భువనేశ్వర్ గ్రామంలో ఉన్న ఈ ఆలయమే భువనేశ్వర ఆలయం. ఈ ఆలయంలో కొన్ని గుహల సముదాయం. ఈ గుహనే పాతాళ భువనేశ్వర్గా పిలుస్తున్నారు. ఈ గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గుహ లోపలికి వెళ్ళడానికి గోడల చుట్టూ ఉన్న ఇనప సంకెళ్లను పట్టుకుని క్రిందికి దిగాలి. చాలా ఇరుగ్గా ఈ గుహలుంటాయి. ఈ గుహలు సున్నపురాతి గుహలు. ఇవి ప్రకృతి సిద్ధంగా నిర్మించబడ్డాయి. పురాణ గాథల ప్రకారం ఈ భూగర్భ గుహలో శివుడు మరియు 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉన్నారు. ఈ గుహల గురించి పురాణ ఇతిహాసాల ప్రకారం సూర్యవంశానికి చెందిన ఋతువర్ణ మహారాజు గుర్తించాట. ఆ కథ విషయానికొస్తే నలమహారాజు అతని భార్య అయిన దమయంతి చేతిలో ఓడిపోయాడు. తన భార్యచే విధించబడిన కారాగారవాసం నుంచి తప్పించుకోవడానికి తనను దాచమని ఋతువర్ణ మహారాజు కోరినట్టు ఆయన నలమహారాజుని హిమాలయాలలో గల అరణ్యాలలో ఉండమన్నట్టు చెబుతారు. అదే సమయంలో నలుడు అడవిలో ఒక జింకను చూసి ఆకర్షితుడవుతాడు. దాన్ని పట్టుకునేందుకు వెళుతూ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఆయనకొక కలొచ్చి దానిలో జింక తనను వెతకొద్దని చెప్పినట్టు తను మేల్కొని అక్కడే ఉన్న ఒక గుహ వద్దకు వెళ్ళగా ఆ గుహ వద్ద ఉన్న రక్షక భటుడు నలుని గురించి అడిగి లోపలి వెళ్ళటానికి అనుమతిస్తాడు. అనుమతి పొందిన నలమహారాజును గుహ కుడి ప్రవేశం ద్వారా వద్ద ఉన్నటువంటి శేషనాగు తన పడగపై కూర్చోబెట్టుకుని అతనికి లోపల ఉన్న మహాశివుడు 33 కోట్ల దేవతల కొలువుతీరి ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని అతనికి చూపిస్తుంది. అనంతరం ఈ గుహ కొన్ని యుగాలు మూసివేయబడినట్టు, ఆ తర్వాత మళ్లీ కలియుగంలోనే గుర్తించినట్టు స్కంద పురాణంలో ఉంది. అప్పటి నుంచి ఈ ఆలయంలో పూజలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే త్రేతాయుగంలో పాండవులు మహాభారత యుద్ధానంతరం ఇక్కడ కొద్ది రోజులు ఈ గుహల్లో తపస్సు చేసుకుని ఇక్కడ గల గుప్త మార్గం గుండా కైలాసం వెళ్లారని చెప్తారు. ఈ గుహ నుండి కైలాస పర్వతానికి అలాగే చార్ధామ్లకు భూగర్భ మార్గం ఉన్నట్టు చెబుతారు. ఈ గుహలలోని మహాశివుని దర్శనం చార్ధామ్ యాత్రతో సమానమని భక్తులు భావిస్తారు. హిమాలయాల్లోని గుహలో ఉన్న 6 ఇంచుల శివలింగం రోజు రోజుకి పెరుగుతోందట. అది అలా పెరిగి పెరిగి గుహ పైభాగం అంటే సీలింగ్ను తాకితే గనక ఆ రోజే ఈ భూమికి, మనం నివసిస్తున్నటువంటి ఈ భూమికి చివరి రోజు అవుతుందనే విషయం ఇప్పుడు అంతటా వ్యాప్తి చెందుతోంది. హిమాలయాల్లోని గుహలో ఉన్న ఈ శివలింగాన్ని త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన రితుపర్ణ అనే రాజు గుర్తించాట. దీనికి సంబంధించి ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. అయితే అన్ని గుహల్లా ఆ గుహ ఉండదు. దానిలోకి వెళ్ళాలంటే పైనుంచి కిందకి దాదాపు 90 అడుగుల లోతుకు దిగాల్సి ఉంటుంది. అలా దిగే క్రమంలో వచ్చే రంధ్రం చాలా చిన్నదిగా ఇరుకుగా ఉంటుంది. గుహ మొత్తం 160 మీటర్ల పొడవు ఉంటుంది. ఇందులో మళ్ళీ అనేక గుహలు ఒక దాంట్లో ఒకటి ఇమిడిపోయి ఉంటాయి. కొన్నింటిలో నీటి ప్రవాహం ఉంటుంది. చిట్ట చివరికి ఉండే గుహను పాతాళ భువనేశ్వర్ గుహ అంటారు. కాగా ద్వాపరయుగంలో పాండవులు ఓ సందర్భంలో ఈ గుహను గుర్తించారని, అందులో కొంతకాలం నివసించారని కూడా కొన్ని పురాణాల్లో పేర్కొనబడింది. అదండి శివుడి తల ఆ గుహని తాకితే గనక ఏమవుతుందో చూసారా? ఆశ్చర్యంగా లేదు? ఇలాంటి అనేక అనేక ఆశ్చర్యకరమైన విషయాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించడం.